హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే వ్లాగ్ వచ్చేసి ఈరోజు సాటర్డే అనమాట. సాటర్డే ఎర్లీ మార్నింగ్ మేము వచ్చేప్పుడే ఊరికి సిక్స్ సిక్స్ డేస్ అయితే అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ అయితే ఇదిగోండి లేచాను. లేచి నేనైతే పైన అంతా కూడా క్లీన్ చేసి వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇక్కడైతే మా చుట్టూ కూడా వీడియో తీస్తున్నాను. మా ఇల్లు అండి ఇది. నేను ఆల్రెడీ మా హౌస్ టూర్ అయితే హోమ్ టూర్ అయితే తీసాను కదా. ఈ కనకాంబరాలు చూసారా ఎన్ని పూలు పూస్తాయో అసలు. ఇంక ఇక్కడైతే కాఫీ పెట్టుకున్నాను. నాకు మా మా ఆడపడుచుకి కాఫీ, మా అత్తయ్య గారు అయితే కాఫీ కానీ టీ కానీ తాగట్లేదు. సో ఆవిడకైతే పాలు కల్పించాను. కాఫీ తాగేసిన తర్వాత పైకి వచ్చాను అనమాట. ఆల్రెడీ వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేశారు. కొన్ని అయితే హ్యాండ్ వాష్ చేశారు అత్తయ్య గారు వాళ్ళు. ఎక్కువగా వాషింగ్ మిషన్ అయితే యూస్ చేయరండి, చాలా వరకు హ్యాండ్ వాష్ అనమాట. ఆ కుళాయి వాటర్ వస్తుంది కదా, అక్కడ బయట కూర్చొని వాష్ చేసేస్తారు. ఇంకా నేను కూడా ఇక్కడికి వచ్చినప్పుడు హ్యాండ్ వాష్ చేస్తాను. రాయపూర్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను వాషింగ్ మిషన్లోనే హ్యాండ్ వాష్ చేయవలసినవి ఏమన్నా ఉంటే మాత్రమే అక్కడ హ్యాండ్ వాష్ చేస్తాను. ఆల్మోస్ట్ నేను అన్నీ వాషింగ్ మిషన్లోనే వేసేస్తాను అనమాట. ఇక్కడైతే ఇంకా మా ఆడపడుచు నేను వచ్చాము బట్టలు ఆరడానికి, ఎందుకంటే చాలా బట్టలు ఉన్నాయి. ఇంకా బెడ్షీట్లు, బట్టలు పిల్లలు, ఎందుకంటే టూ డేస్ వర్షం పడింది. అప్పుడు ఆ టూ డేస్ బట్టలు అయితే ఆరలేదనమాట. దాని గురించి మొత్తం అన్నీ ఒకే రోజు పెట్టేశారు బట్టలన్నీ. నిన్నటివి కూడా ఉన్నాయన్నమాట. నిన్న అదే వర్షం పడడం వల్ల నిన్న బట్టలు కూడా ఆరలేదు. అవన్నీ కూడా ఒక సైడ్ ఎండలో వేసి ఇప్పుడు ఉతికినవి కూడా వేసి మళ్ళీ ఇప్పుడు ఇవి ఆరిపోయిన తర్వాత అదిగోండి కింద మా అత్తయ్య గారు ఉతుకుతున్నారు. మళ్ళీ వచ్చి మళ్ళీ ఆరేయాలన్నమాట. ఇంకెక్కడ చూడండి, పైనుంచి బొబ్బాస్కాయ చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడ ఆ చెట్టుని కాయ అయితే ముగ్గిపోయిందనమాట. దాన్ని కోసుకుందామని ప్లాన్ వేస్తున్నాము. ఇక్కడ చూడండి మందార పువ్వు, నిన్నటి వీడియోలో కూడా చూపించినట్టున్నాను. సెకండ్ డే కూడా చాలా ఫ్రెష్గా ఉంది, ఎందుకంటే వర్షం పడడం వల్ల అనుకుంటా. ఈ రోజైతే ఫుల్ ఎండ అనమాట, భయంకరంగా ఉంది ఎండ చూస్తుంటే. ఇంకా ఈరోజు మా ఇంట్లో టిఫిన్ ఏంటంటే పెసరట్లు వేసాను. ఆల్రెడీ నైట్ పెసరపప్పు నానబెట్టేసాను అనమాట. ఇక్కడైతే అల్లం చట్నీ చేస్తున్నాను, అది హోటల్ స్టైల్ అల్లం చట్నీ అనమాట. వీడియో చాలాసార్లు తీసినట్టున్నాను. ఇంకా ఇందులోకి నేను పెసరట్లోకి ముందు పచ్చిమిరపకాయలు, కొంచెం రెండు వెల్లుల్లి రెమ్మలు, జీలకర్ర, కొంచెం అల్లం వేసేసి తర్వాత ఈ పెసరపప్పు కూడా వేసేసి మిక్సీ పట్టేస్తాను. సగం పెసరపప్పు మాత్రమే మిక్సీ పట్టాను, సరిపోకపోతే మళ్ళీ మిక్సీ పట్టొచ్చు అని చెప్పేసి. ఇంకా ఇంకా చట్నీకి ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టాను కదా అల్లం చట్నీకి, ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ జార్లో వేసుకొని ఉప్పు అంతా వేసుకొని మిక్సీ పట్టేసాను అనమాట. దీన్ని తాలింపు లేకుండా కూడా తినొచ్చు. ఇంకా నేనైతే తాలింపు అయితే పెట్టలేదు, తాలింపు పెట్టుకున్నా బాగానే ఉంటుంది, కానీ తాలింపు అయితే అవసరం లేదు, ఆ చట్నీకి చాలా బాగుంటుంది. ఇంకా ఇంకైతే ఇంకా పెసరట్లు అయితే వేయడం స్టార్ట్ చేసేసి ఫస్ట్ అయితే శశాంక్కి మా తేజస్కి అయితే ఇచ్చేసాను. తర్వాత ఒక్కొక్కరికి పెసరట్లు అయితే ఇలా వేసి ఇచ్చేసాను అనమాట. అల్లం చట్నీ మాత్రం బాగా సెట్ అయిందండి, చాలా టేస్టీగా వచ్చింది. చుట్టూ అయితే ఆయిల్ వేసేసుకున్నాను, నెయ్యి వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. ప్రస్తుతానికి అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో నెయ్యి అయితే లేదు. ఇంకోండి ఇక్కడ మా అత్తయ్య గారు చూసారా గోరింటాకు కోయడానికి వెళ్తున్నారు. అటు సైడ్ ఉన్నది కూడా మా స్థలమే, అక్కడ గోరింటాకు చెట్టు ఉందనమాట. సో అక్కడ గోరింటాకు కోసుకురావడానికి వెళ్ళారు. గోరింటాకు తెచ్చిన తర్వాత మేము రేపు ఊరు వెళ్తామని చెప్పాను కదా, మా అత్తయ్య గారు వాళ్ళ అమ్మగారు ఊరు వెస్ట్ గోదావరి పితాని మరక. గోరింటాకు అయితే కోసి తెచ్చుకున్నాము, తెచ్చారు అత్తయ్య గారు. ఇంకెక్కడైతే నేను కూర్చుని రిలాక్స్ అవుతూ పిల్లలు అందరికీ టిఫిన్ ఇచ్చేసిన తర్వాత నేను కూర్చుని టిఫిన్ తింటున్నాను.
హలో అండి, బాగా ఎండ చూడండి భయంకరంగా ఉందన్నమాట. ఈరోజైతే మా హస్బెండ్ అయితే ఇండోర్ వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఏమో వన్ వీక్ అంటున్నారు, వన్ వీక్ పట్టొచ్చు, టెన్ డేస్ పట్టొచ్చు. ఆయన వచ్చే వరకు ఇంకెక్కడే ఉందాం అని అనుకుంటున్నాము. ఒకవేళ వెళ్ళాల్సి వస్తే మేము ట్రైన్కి అయితే వెళ్ళిపోతాము. ఆయన అయితే ఫ్లైట్కి వెళ్తున్నారు అనమాట ఇండోరు. కార్ అయితే ఇక్కడే ఉంచేస్తున్నాము. వచ్చిన తర్వాత ఒకవేళ ఆయన త్వరగా వచ్చేస్తే అందరం కలిసి మా కారు ఉంది కదా, మా కారులో వెళ్ళిపోతాము. ఇప్పుడైతే ఈరోజు విద్యను అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి వచ్చిన తర్వాత ఇంక నార్మల్ రొటీన్. రేపైతే మంచి వ్లాగ్ అయితే ఉంటుందండి. రేపైతే మేము అత్తయ్య గారు వాళ్ళ అమ్మగారు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. అక్కడ అమ్మవారి జాతర, ఆ జాతరకి అత్తయ్య గారు వెళ్దామని అంటున్నారు. రేపటి వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా అక్కడ జాతర వీడియోస్, అక్కడ వెస్ట్ గోదావరి వెళ్తున్నాను అనమాట. వెస్ట్ గోదావరిలో ఎలా ఉంటుంది ఏంటనేది నేను వీడియో తీసి పెడతాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. బాయ్.
గోరింటాకు తీసుకొచ్చారు కదా, మా ఆడపడుచు అయితే మిక్సీ పట్టేసింది. ఇంకా కాళ్ళకి చేతులకు ఫుల్గా పామేసుకున్నాం గోరింటాకు. ఇంకెక్కడైతే గోరింటాకు పెట్టుకొని కూర్చున్నాను. వీళ్ళు చూడండి కోతులు, మా టూ మంకీస్ అనమాట. ఇక మన వెనకాల నుంచొని ఎక్కిరిస్తున్నారు. ఇంకా నేనైతే గోరింటాకు పెట్టుకున్న, మా ఆడపడుచు కూడా కాళ్ళకి చేతులు పెట్టుకుంది. నేను అంత గోరింటాకు అయితే పెట్టుకోను, చేతులకు మాత్రమే పెట్టుకుంటాను, కాళ్ళకు కూడా పెట్టుకో బాగుంటుంది అనేసి అని తను అంటే సరే పెట్టుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగున్నాయో నా కాళ్ళు చేతులు, చాలా బాగా పండు అంటే అంత బాగా ఏం పండదులేండి గోరింటాకు నాకు, ఓ మాదిరిగా పండుతుంది, మరీ రెడ్గా పండదు. గోరింట ఆకు పండాలంటే ఖచ్చితంగా ఒంట్లో బ్లడ్ బాగా ఉండాలంట. ఇంక ఇది ఆఫ్టర్నూన్ వచ్చేసి పిల్లలు ఆకలి ఆకలి అంటుంటే ఆల్రెడీ నేను మార్నింగ్ పెసరపప్పు సగం ఉంచేసాను కదా, అది తీసుకొని ఇందులో ఉల్లిపాయ ముక్కలు అలాగే ధనియాలు కొంచెం ఉప్పు అన్నీ వేసేసి మిక్సీ అదే కలిపేసి పునుగులు వేసేస్తున్నాను, పెసర పునుగులు. ధనియాలు వేయడం వల్ల పెసర పునుగుల్లో మంచి ఫ్లేవర్ వస్తుందండి. ధనియాలు మరి పొడి కాదు, కచ్చా పచ్చాగా మిక్సీ పట్టి వేయాలన్నమాట, బద్ద బద్ద కింద ఉండాలి. అది పెసర పునుగుల్లో ఫ్రై అయిన తర్వాత తింటూ ఉంటే పంటికి తగులుతుంటే మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా పెసర పునుగులు ఎలా వేసేసి అందరికీ ప్లేట్స్లో అయితే సర్దిచ్చేసాము.
డైలీ అయితే మా హస్బెండ్ ఏవో ఒకటి బయట నుంచి స్నాక్స్, బజ్జీలు, చల్ల పునుకులు ఇవన్నీ తీసుకొచ్చేవారు అనమాట. ఇంక ఆయన ఈరోజు ఆయన లేరు కదా, బయటకు వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా ఎలాగో పెసరపప్పు ఉంది కాబట్టి పెసర పునుకులు అయితే వేసాను. ఇంకా ఇప్పుడైతే నేను విద్యుని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తామన్నమాట. డ్రైవర్ అయితే వచ్చాడు, మా కార్ ఇంటి దగ్గర ఉంది కదా, ఆ అబ్బాయిని పిలుచుకొని వెళ్ళాము. ఇంకా హాస్పిటల్ వెంటనే చూస్తారు. ఇక్కడ మెడికల్ మెడికల్ షాప్లో అయితే మెడిసిన్ తీసుకున్నాను. బేకరీకి వచ్చాము, కేకులు అవన్నీ కూడా తీసుకున్నాము. ఇక్కడైతే బిస్కెట్స్ అలాగే సోంపాపిడి ఉంటాయి కదా, అవి తీసుకున్నాము. ఇంకా జీడిపప్పు చూసాను అనమాట. మా ఊర్లో జీడిపప్పు ఫ్రెష్గా ఉంటుంది, ఎందుకంటే మాకు ఇక్కడే పండిస్తారనమాట. అలాగే రీజనబుల్ ప్రైస్లో కూడా మనకు దొరుకుతుంది అనమాట. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.